మరి మేము కూడా మా కుటుంబ సభ్యులు అందరం కూడా అనుదినం దైవజనుని భార్య బిడ్డల కోసం, ఆయన విడిచిపెట్టిన పరిచర్య కొరకు మానక ప్రార్థిస్తున్నాం. అంత మాత్రమే కాదు, క్రైస్తవ సంఘానికి కూడా ఓదార్పు కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇంక ఇలాంటి దైవజనులు అనేకులు లేవనెత్తబడాలని కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాం. అయితే ఇటీవల 2 రోజుల క్రితం మరి మా కుటుంబ సభ్యురాలైన మా సిస్టర్ ఇన్ లా అయిన బ్లెస్సీ వెస్లీ గారి గురించి అమెరికాలో ఒక బ్రదర్, రాజు బోడా అంటే ఆయన పేరు, చాలా సునాయాసంగా ఒక మాట వదిలేశాడు. ఆమె ఒక స్త్రీ, ఆమె ఒక దైవజనురాలు, ఆమె ద్వారా అనేక కోట్ల మంది ఇన్స్పైర్ చేయబడుతున్నారు, ఎంతో మంది బలపడుతున్నారనే విషయం ఇంత కూడా తెలుసుకోకుండా ఎవరో ఏదో చెప్పారని క్యాజువల్గా మాట వదిలేశాడు. అయితే ఆ మాట వినినప్పుడు కొంచెము బాధ అనిపించింది, కానీ అతని ఇంగిత జ్ఞానం ఇంతేనా అని ఒక ఆలోచన కూడా వచ్చింది. ఏదేమైనప్పటికీ ఒక విషయాన్ని మీ ముందు పెట్టాలని మేము ఆశపడుతున్నాం. మీలో చాలా మందికి డాక్టర్ జాన్ వెస్లీ గారి గురించి కానీ బ్లెస్సీ వెస్లీ గారి గురించి చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. 1980 సంవత్సరంలో మా తల్లిదండ్రులు, ప్రాముఖ్యంగా అపోస్తులు జోసెఫ్ విజయ్ కుమార్ గారు, ఒకప్పుడు మా తండ్రి గారు ఒక కమ్యూనిస్ట్గా, అంటే దేవుడే లేడు అనేటువంటి సిద్ధాంతంతో జీవించిన వ్యక్తి, తన జీవితంలో ఆయా రకాల పరిస్థితులను బట్టి ఆత్మహత్యకు ప్రేరేపించబడి వెళ్ళిపోతున్నప్పుడు దేవుని వాక్యం చేత ఆయన ఆదరించబడ్డారు, దేవుని వాక్యం చేత బ్రతికారు. ఇది కల్పనా కథ కాదు, కట్టు కథ కాదు. మా డాడీని దేవుడు రక్షించుకున్న తర్వాత దేవుని ప్రేమను పొందుకున్న ఆయన, దేవుని కృపను పొందుకున్న ఆయన, నాలాగా ఎంతో మంది ఇలాంటి పరిస్థితులు ఉంటారు, వాళ్ళకు దేవుని మాటలు అందించాలని ఎదురు చూస్తున్నప్పుడు ప్రభు పిలవగా ఇద్దరిగా రాజమండ్రిలో సేవ ప్రారంభించారు. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఒకటే ధ్యేయం, దేవుని ప్రేమను సాధ్యమైనంత వరకు చూపించాలి. మేము ఎంతవరకు చూపించగలమో అంతవరకు దేవుని ప్రేమ చూపించాలని దేవుని సేవలో నేటి వరకు కొనసాగుతున్నారు. వారి బిడ్డలంగా నేను కావచ్చు, డాక్టర్ జాన్ వెస్లీ గారు కావచ్చు, పాలిమానుయల్ గారు కావచ్చు, మాకున్న పరిధుల్లో మేము దేవుని కొరకు బ్రతకడానికి మా జీవితాలు యవనంలో సమర్పించాం. మరి మా భాగస్వాముల విషయంలో కూడా మా తల్లిదండ్రులు ప్రార్థన చేశారు. ప్రాముఖ్యంగా డాక్టర్ జాన్ వెస్లీ గారు చిన్న వయసులోనే దేవుని చేత ప్రభావితం చెంది దేవుని సేవకు తన జీవితాన్ని అర్పించుకున్నారు. ఆయన అందిస్తున్నటువంటి బోధల ద్వారా ఎంతమంది బలపడుతున్నారో మాకు తెలుసు, మీలో చాలా మందికి తెలుసు. వారు అందించే వర్తమానాల ద్వారా ఎంతోమంది త్రాగుబోతుల్లో మార్పు, ఎంతోమంది రౌడీ షీటర్లో మార్పు, ఎంతోమంది డిప్రెషన్కి వెళ్ళిపోయిన వారిలో మార్పు, ఆయా రకాల కుటుంబ సమస్యలు ఉన్న వారిలో సమాధానం, దేవుని కార్యాలు అనేక కుటుంబాల్లో జరుగుతూ ఉండడం చూస్తూ మేము ఎంతగానో ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. జార్జ్ విట్ఫీల్డ్ అనే దైవజనుడు ఒక మాట అంటాడు, తుప్పు పట్టడం కన్నా అరిగిపోవడమే మిన్న అంటాడు. దేవుని కొరకు ఏమీ చేయకుండా, ఎవరిని ప్రభావితం చేయకుండా, ఏ మేలు చేయకుండా ఈ లోకంలో కన్ను మూసే కంటే ఉన్నన్ని నాళ్ళు అనేకులకు దీవెనకరంగా ఉండడం, మనం అరిగిపోయి మనం కరిగిపోతూ దీవెనకరంగా ఉండాలి అనే ధ్యేయంతో మేము ముందు సాగిపోతున్నాం. మీలో చాలా మంది మమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు, మమ్మల్ని ఆదరించే వాళ్ళు ఉన్నారు, మా కొరకు ప్రార్థించే వాళ్ళు ఉన్నారు. ప్రాముఖ్యంగా జాన్ వెస్లీ గారు వివాహ వయసు వచ్చినప్పుడు ఆయన వివాహం చేయడానికి నా తల్లిదండ్రులు ఎంతో ప్రార్థన, ఎంత కన్నీరు కార్చామో కుటుంబంగా, సంఘంగా ఆయనను ప్రేమించే వాళ్ళు ఎంత కన్నీటి ప్రార్థన చేసాం. ప్రభువా, శ్రేష్టమైన భార్యని ఇవ్వండి అయ్యా అని ప్రార్థన చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా చాలా ప్రపోజల్స్ వస్తూ ఉండేవి. చాలా మంది దైవజనులు, చాలా మంది తల్లిదండ్రులు మరి మా తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి మరి జాన్ వెస్లీ గారిని మా అమ్మాయికి చేసుకుంటామని చాలా మంది అడిగిన సందర్భాలు ఉన్నాయి. అయితే ప్రభువా, మీ చిత్తమైన వ్యక్తిని మా కుటుంబంలో తీసుకురావా అని ఎదురు చూసాం. మరి ఎంచుకునే స్వేచ్ఛ మా తల్లిదండ్రులు మాకు ఇచ్చినప్పటికీ కూడా దేవుని చిత్తం కొరకు మేము ఎదురు చూసాం. దైవజనులు జాన్ వెస్లీ గారు కూడా ప్రభువా, నీ చిత్తమైన బిడ్డ నాకు ఇవ్వు, అందచందాలు, భోగభాగ్యాలు, లోకల్ ఐశ్వర్యాలు కాదు మాకు ముఖ్యం, నీ చిత్తాన్ని చేసే వ్యక్తి మాకు కావాలని ఎదురు చూసినప్పుడు అద్భుత రీతిగా అమెరికా దేశంలో అప్పటికే ఉద్యోగం చేస్తున్న బ్లెస్సీ వెస్లీ గారిని ఒక ఆంటీ ద్వారా దేవుడు మాకు తెలియచేయడం జరిగింది. ఆ తర్వాత ప్రార్థించాం. మా తల్లిదండ్రులు వారి తల్లిదండ్రులతో మాట్లాడి ఇవన్నీ కూడా మీ అందరికీ చాలా మంది తెలుసు. ఎప్పుడు ఆ సాక్ష్యాలు ఆయా రీతులుగా ఆయా విధానాల్లో మీకు అందిస్తూనే మేము వస్తూ ఉన్నాము. మా జీవితం ఏది మరుగుగా లేదు, అంతా మా సాక్ష్యం, మా కుటుంబం అంతా ఎప్పుడు మీ మధ్యలో ఉంటూనే ఉంటుంది కదా. అయితే వివాహం చేయబడి డాక్టర్ జాన్ వెస్లీ గారి జీవితంలో బ్లెస్సీ వెస్లీ గారు వచ్చారు. నిజంగా ఆ బిడ్డను బట్టి మేము చాలా ఆనందిస్తుండే వాళ్ళం. ఎప్పుడైతే బ్లెస్సీ వెస్లీ గారు మా ఇంట్లో అడుగు పెట్టారో, నిజంగా ఆ బిడ్డలో ఉన్నటువంటి ప్రేమ, ఓర్పు, సహనం, నేను అంత చదువుకున్నాను, నేను అన్ని డబ్బు సంపాదించే వ్యక్తిని అనే గర్వం ఏనాడు తను ప్రదర్శించలేదు. నేను ఒక వదినగా తన గురించి ఒక మంచి సాక్ష్యాన్ని ఇవ్వగలను. తనలో ఉన్న ప్రేమ, తనలో కష్టించే స్వభావం, ముగ్గురు బిడ్డలు తల్లి అయినప్పటికీ కూడా దేవుని విషయంలో ఎక్కడ కూడా వెనుకడుగులు వేయకుండా తను ముందుకు సాగిపోతా ఉంది. ఎన్నో హెల్త్ ఇష్యూస్ వచ్చినా, ఎన్నో పరిస్థితులు, ప్రతికూలతలు, నిందలు, అవమానాలు సేవలో తను ఎదుర్కొంటున్నా కూడా ఎక్కడ కూడా కృంగిపోకుండా దేవుని వైపు చూస్తూ ముందుకు సాగిపోతూ వస్తుంది. గతంలో కూడా చాలా మంది తనని టార్గెట్ చేసి ఏవేవో మాటలు అనేవారు. మేము కుటుంబంగా ఒకటే ప్రార్థన చేసేవాళ్ళం, ప్రభువా నువ్వే ఎన్నో నిందలు అనుభవించావు, నువ్వే ఎన్నో శ్రమలు అనుభవించావు, ఇది మాకు ఎంత పెద్ద లెక్క ఏం కాదు. మా యొక్క ప్రయాణాన్ని ఇలాంటి సమస్యలు, నిందలు ఆపడానికి వీల్లేదయ్యా. టైం చాలా తక్కువ ఉంది, జీవితం చాలా చిన్నది. ఈ చిన్న జీవితంలో మేము ఇంకా అనేకులు నీ కొరకు సంపాదించాలి, నీ సేవ చేయాలయ్యా అనే దృక్పథంతో ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ మేము ముందు సాగిపోతూ ఉండగా, మరి దైవజనులు ప్రవీణ్ పగడాల గారి విషయంలో కూడా ఎంతో కృంగిపోతూ, ఎంతో ఈ రోజుకి బాధపడుతూ ఉండగా, మరి ఆ రాజ్ బోడా అనేటువంటి బ్రదర్ ఈ మాట అనడం ఒకంత బాధ కలిగించినను దేవుని బట్టి ఒక నిరీక్షణ మాత్రం మేము కోల్పోలేదు. నా నామము నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి, హింసించి, అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులని వాక్యం రాయబడింది. ఆ మాట నాకు గుర్తొచ్చింది. కాబట్టి ఇలాంటి నిందలు, అవమానాలు రావచ్చు. రాజబోడా గారికి మరి దైవ సేవకుల గురించి ఏం తెలియదు, మరి బైబిల్ గురించి ఏం తెలుసో నాకు తెలియదు, రాజబోడా అనేటువంటి వ్యక్తి గురించి మాకు అసలు ఏమీ తెలియదు. ప్రవీణ్ పగడాల గారు మరణించిన తర్వాత ఆయన ప్రవీణ్ పగడాల గారి గురించి ఆయా విషయాలు మాట్లాడుతున్నప్పుడు ఒకటి రెండు సందర్భాల్లో చూసాం, ఓహో ఈయన ఏంటి ఆ విషయాలు మాట్లాడుతున్నారు అన్నట్టు చూసాం తప్ప, మరి ఎంతగా ఆయన తన యొక్క మరి ఆలోచన విధానాన్ని కూడా సరిగా ఉపయోగించుకోకుండా మాట్లాడిన విధానాన్ని చూసినప్పుడు కొంచెం హాస్యాస్పదం అనిపించింది. మైండ్ సరిగా పనిచేస్తుందో లేదో కూడా కొంచెం డౌట్ వచ్చింది నాకు. ఎవరేది చెప్తే అది మాట్లాడేసేటువంటి వ్యక్తుల్ని సమాజంలో ఏమంటారో మనందరికీ తెలియంది కాదు. వివేచించకుండా, విశ్లేషించకుండా, బైబిల్లో ఒక మాట ఉంది, బుద్ధిమంతులు చాలా వివేకంగా మాట్లాడతారు, మూర్ఖులు ఏది పడితే అది మాట్లాడేస్తారు. ఆయన అంటున్నాడు, ఎవరో నాకు చెప్పారు నేను చెప్పేశాను అంటున్నాడు. ఆమె ఒక స్త్రీ, ఆమె ఒక మహిళ, ఒక తల్లి లాంటిది, ఒక చెల్లి లాంటిది, ఒక అక్క లాంటిది, ఒక క్రైస్తవ సమాజంలో ఒక పద్ధతితో కూడిన జీవితాన్ని జీవిస్తున్న స్త్రీ అనే విషయాన్ని ఇంత కూడా ఆలోచించకుండా ఆయన మాట్లాడేసిన విధానాన్ని బట్టి ఒక స్త్రీగా నేను చాలా బాధపడుతున్నాను. నాకు ఒక బంధువుగా కాదు, ఒక స్త్రీగా నేను చాలా బాధపడుతున్నాను. ఇప్పటికే దైవజనులు జాన్ వెస్లీ గారు, బ్లెస్సీ వెస్లీ గారు కూడా వారి వివరణ వారు ఇవ్వడం జరిగింది. నేను పెద్ద ఎక్కువ ఏం చెప్పాలని అనుకోవట్లేదు. ప్రార్థన చేస్తున్నాం. సంగమా, మరి బ్లెస్సీ వెస్లీ గారిని కానీ, మా కుటుంబాన్ని కానీ, దేవుని సేవకులను కానీ ప్రేమించే వాళ్ళు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి ఎన్నెన్నో నిందలు, అవమానాలు, ఇలాంటి అబండాలు మనుషులు మన మీద వేసిన ప్రభు మన పక్షంగా ఉన్నాడు. ఆయన మనల్ని విడిచిపెట్టడు. ధైర్యం తెచ్చుకోండి, ఎవరు కృంగిపోకండి, ఎవరు కూడా అయ్యో ఏంటివి అని బాధపడకండి. నిరీక్షణ కలిగి ఉండండి. మంచి దినాల్లో మనం ఉన్నాం. ప్రభు మన పక్షంగా ఉంటాడు, దేవుని సేవకుల పక్షంగా దేవుడు ఉంటాడు. గతంలో ఎన్నో నిందలు, అవమానాలు ఎదుర్కొన్న సందర్భాల్లో ప్రభు వైపు నేను చూసినప్పుడు దేవుడు ఇంకా పరిచర్యను, దేవుడు ఇంకా తన దాసుల్ని అభిషేకించుకుని వాడుకున్న సందర్భాలు ఉన్నాయి.